పులివెందుల నియోజకవర్గంలో ఉన్న మండల కేంద్రం ఉన్న వేంపల్లిలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు పక్కా భవనాలు నిర్మించాలని చెప్పి గత ప్రభుత్వం 20 కోట్లను మంజూరు చేయడం జరిగింది. 20 కోట్ల మంజూరు చేసిన తర్వాత టెండర్లు పిలిచిన తర్వాత ఇక్కడ ఎక్కడ నిర్మించాలన్నదైన సమస్య వచ్చినప్పుడు చింతరాంపల్లె పక్కనున్న కొండపైన నిర్మించాలని చెప్పి ఇక్కడ శంకుస్థాపన చేసి ఆ భవనాల నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడైనా కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక భవనాలు కట్టాలన్నప్పుడు కానీ, ఇల్లు కట్టాలన్నప్పుడు కానీ, విద్యా సంస్థలను ఏర్పాటు చేయాలన్నా, పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్నా, ఏమి ఏర్పాటు చేయాలన్నా కూడా ముందు అక్కడికి కావాల్సిన కనీస మౌలిక సౌకర్యాలు ఉన్నాయా లేదా, మౌలిక సౌకర్యాలను లేకపోతే వాటిని ఏర్పాటు చేసిన తర్వాతనే వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఎక్కడైనా కానీ ఏర్పాటు చేయాలంటే రహదారి ముఖ్యం, విద్యుత్తు, నీరు, ఈ మూడు ఉన్న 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 తర్వాతనే మిగతా భవనాల నిర్మాణాలను మిగతా అన్ని కూడా కార్యక్రమాలు ప్రారంభించబడుతుంది. కానీ గత ప్రభుత్వం రివర్స్ పరిపాలనలో భాగంగా రివర్స్ ప్రభుత్వం కాబట్టి ముందు రహదారి నిర్మించుకోకుండా ఇక్కడ కొండ మీద భవనాలు నిర్మించడం జరిగింది. అంటే ఎలాంటి రహదారి ఏర్పాటు చేయకుండా, కనీసం కాలిబాటగా లేకోకుండా ఎక్కడో దూరంగా 7-8 కిలోమీటర్ల దూరం నుంచి కాంట్రాక్టర్లు పైకి మెటీరియల్ తీసుకొని వచ్చేసి భవనాలు నిర్మించడం జరిగింది. 20 కోట్లు కానీ ఇప్పుడు 12 కోట్ల రూపాయలు విలువ చేసే పనులు పూర్తయినాయి. 10 కోట్లు బిల్లులు రావడం జరిగింది. 2 కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా ఇంకొక 7-8 కోట్ల రూపాయల ఖర్చు చేస్తే తప్ప ఈ భవనాలు పూర్తి కాని పరిస్థితి. అంటే చాలా అన్యాయం. అంటే అది అప్పుడుండే అధికారులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, లేకుంటే కనుక ఎంపీ గారు కానీ, ఈ మండల వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఏమాత్రం ముందు చూపు లేకోకుండా ఉన్న పొలంగా ఇక్కడ కట్టి ఈరోజు భవనాలు పూర్తయినా కూడా ఇక్కడికి పిల్లలను మార్చలేని దుస్థితికి తీసుకొని పోవడం జరిగింది. అంతేకాకుండా ఇటీవల మేము కేంద్ర ప్రభుత్వ పథకాలకు ప్రతిపాదనలు చేసినప్పుడు PM Usha పథకం కింద వేంపల్లి డిగ్రీ కళాశాలకు 10 కోట్ల రూపాయలు మంజూరు చేస్తామని కూడా చెప్పినారు. ఆ మేరకు లోకేష్ బాబు గారు కూడా కేంద్ర హెచ్ఆర్డి మానవ వనరుల మంత్రిత్వ శాఖతో మాట్లాడడం జరిగింది. దాదాపుగా అనుమతులు కూడా త్వరలోనే వస్తాయి. ఆ 10 కోట్ల రూపాయలతో ఈ భవనాలు పూర్తి చేయడం జరుగుతుంది. భవనాలు పూర్తి చేసినా కూడా మళ్ళీ రహదారి సమస్య పునరావృతమవుతుంది. దీనికి గాను లోకేష్ బాబు గారి దృష్టికి గత వారం క్రితం తీసుకుపోయినప్పుడు ఆయన కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ప్రత్యక్షంగా అక్కడికి మనం ఇమ్మీడియట్గా ఆ భవనాలు పూర్తి చేయడము, భవనాలు పిల్లలను తీసుకొని పోయిన తర్వాత రహదారి ఏ విధంగా నిర్మించాలనే దానిపైన ఒకసారి ప్రత్యక్షంగా పరిశీలించి ఒక నివేదిక ఇవ్వమని చెప్పడం జరిగింది. ఆయన సూచనల మేరకు ఈరోజు ఇంజనీర్లతో మన కళాశాల ప్రిన్సిపాల్ గారు వీళ్ళందరితో కూడా ఈ కళాశాల అసంపూర్తిగా ఉన్న భవనాలను ఏ విధంగా మనం ఈ రహదారి నిర్మించాలనే దానిపైన పరిశీలన చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ అకాడమిక్ ఇయర్ ఈ పూర్తి కావాలన్నా కూడా 7-8 నెలలు పడతాయి. ఈ భవనాలు పూర్తిగా అసంపూర్తిగా ఉన్నాయి, పూర్తి కావాలంటే మరో 7-8 నెలలు పడుతుంది. ఈ అకాడమిక్ ఇయర్ కాదు కానీ వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా ఈ భవనాలు పూర్తి చేయడం, ఏదో విధంగా పిల్లలను ఈ రహదారిని నిర్మించి ఖచ్చితంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి నూతన భవనాల్లోకి తరగతులను ప్రారంభించడం జరుగుతుంది.